పర్లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం జగన్ గారి మీద ఆరోపించింది.
రాజమండ్రిని. అది డెవలప్ చేయడం మానేసి ఇంకా దాన్ని ధ్వంసం చేస్తూ అనేక రకాలుగా రాజమండ్రిని సర్వనాశనం చేస్తూ దోచుకో దాచుకో అన్నట్టుగా ప్రభుత్వం టీ టీడీపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
మరి ఐదు మెడికల్ కాలేజీలకి రోడ్డు సీట్లు ఇచ్చారు అన్నది అర్థం ఏంటి? మీరు చెప్పింది అబద్ధం అండి. ఇప్పుడు ఐదు మెడికల్ కాలేజీల్లో కూడా అందులో ప్రప్రదంగా రాజమండ్రి ఒకటి ఉందండి. రాజమండ్రిలో కూడా పిల్లలు చదువుకుంటున్నారు. ఈ విద్య అన్నది దూరం చేయడం అన్నది చాలా తప్పు.
అలాగే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు చూసినట్టయితే మెడికల్ ప్రవి మెడికల్ కాలేజీలు అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్ముకుంటాకి నిరుపేదల పక్ష నిరుపేదలకి అందకుండా అందరినీ ద్రాక్ష వలె ఆ దాన్ని చూస్తూ మురిసిపోయే ధనవంతులకే ఈ కాలేజీ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలన్న ఉన్నత విద్య ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రప్రథమ స్థానంలో ఉండడమే కాకుండా ఒక ఇండియా అన్నది డెవలప్మెంట్ అవుతుంది. ఎక్కడికో మనం అమెరికాలో అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాం. అలాంటిది కాకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే మన రాజమండ్రిలో ఉంది, నెల్లూరులో ఉంది, లేకపోతే పులివెందుల్లో ఉంది మెడికల్ కాలేజీ, అక్కడ దొరుకుతుంది అని చెప్పేసి ఇతర రాష్ట్రాల నుంచి మనకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా పిల్లల్ని చదివించుకోవాలి, మంచి స్థాయిలో చూసుకోవాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు.
ప్రైవేటీకరణ అన్నది చాలా తప్పు అండి. ఇది ఏంటంటే వ్యాపారం చేసుకోవడం అన్న అది అవలంబించే విధానానికి నాందిపలుకుతుంది.
ఎవరో డబ్బు దశకం అన్నీ కోరుకోరండి, పేరు ప్రతిష్టలు కోరుకుంటారు. అలాంటి పేరుని రాజమండ్రిని చెడగొడుతున్నారు అంటే కేవలం ఈ కూటమి ప్రభుత్వమే.
ఇది ఏంటంటే పేద ప్రజలకు విద్యను అన్నది దూరం చేయడం జరుగుతుంది. విద్యనే కాదండి, వైద్యాన్ని కూడా దూరం చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అది ఎంతవరకు కూడా ఆలోచన అనేది లేకుండా చేసుకుంటున్నారు.
ఎంతో ఇప్పటికే ఆరోగ్యశ్రీ అన్నది తీసేశారు. ఆరోగ్యశ్రీ మీద చాలా మంది పేద ప్రజలు ఆధారపడి ఉన్నారండి.
రాజమండ్రి గోదావరి గట్టు చూసారంటే ధ్వంసం చేసి పడేశారు టీడీపీ వాళ్ళు.
ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి ఏంటి పేషెంట్లు పెరిగిపోయి అని అంటే దేనికి పెరుగుతాయండి?
అలాగే గోదావరి చూద్దామంటే ఇసుక లేదు, అంతలా కొండలు తవ్వినట్టు తవ్వేశారు ఆ ఇసుక మొత్తం.
ప్రైవేట్ ప్రైవేట్ సెక్టార్లో, ప్రైవేట్ హాస్పిటల్లో